గమనించండి. ఆ మూడవదైనటువంటి కైకమ్మని తర్వాత పిలిచాడు. కైకైశావశిష్టార్థం దదౌ పుత్రార్థ కారణాత్. ఏ పుత్ర కామ ఇష్టి అనేది జరుగుతుందో అక్కడ మంత్రాల ప్రకారం ఈ కైకమ్మ యొక్క స్థానం వావాత. వావాత భోగకాంతా స్యాత్. వావాత అంటే భోగకాంత, కేవలం శరీర భోగాన్ని, శరీరానికి ఆనందాన్ని కలిగించుకునేందుకు ఏర్పాటు చేసుకున్నటువంటి భార్య కైకమ్మ. నీ శారీరక సుఖం కోసం ఏర్పాటు చేసుకున్న ఆ కైకమ్మ పుత్రుణ్ణి సర్వ అధిక బలిష్ఠుడిగా, అంటే రాముడు పుట్టడానికి ఇచ్చినటువంటి విధంగా ఎనిమిది పాయస భాగాల బలాన్ని కలిగిన పుత్రుణ్ణి పుట్టడం కోసమని ఆ కైకమ్మకే ఇచ్చినట్టయితే మొత్తం అయోధ్య రాజ్యం తలకిందలైపోతుంది. ఆ వ్యవస్థని చేయాలని ఆలోచించినటువంటి మహానుభావుడైన దశరథుడు పరమ ధార్మికుడు, బుద్ధిమంతుడు, చాలా గొప్పవాడు. ఆ భోగకాంతకిచ్చిన స్థానం రెండు పాయస భాగాలు మాత్రమే. ఆ కైకమ్మకిచ్చిన స్థానం అది. ఎందుకని? పుత్ర కామ ఇష్టిలో ఆమె యొక్క స్థానం వావాత కాబట్టి. అలా వచ్చాయి ఎనిమిది నాలుగు రెండు రెండు. ఎవరికీ ఏం అర్థం కాల, కానీ దశరథుడికి అర్థమైంది. దశరథుడు అనుకున్నట్టు చేశాడు. ఋష్యశృంగునికి నమస్కరించాడు. ఎంత చక్కని సూచన చేశావయ్యా, చత్వారస్తే నీకు నలుగురు పిల్లలు కలుగుతారు, తస్య భార్య సుతిసృషు, నీ భార్యల ముగ్గురులో ఈ నలుగురు వెంటనే నలుగురు కలిగారు. కలగడంలో కూడా చాలా ఆలోచించండి. ఆ శ్రీ మహావిష్ణువు అవతార రహస్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. పుట్టేటటువంటి వరుస చాలా చిత్రంగా జరుగుతూ ఉంటుంది. మొట్టమొదటగా తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ నక్షత్రే అదితి దైవత్యే స్వచ్ఛ సంస్థేషు పంచస్సు. అందరికీ పది నెలల్లో సహజంగా ప్రసవం జరుగుతూ ఉంటే ద్వాదశే మాసే పన్నెండవ నెలలో కలిగాడు రాముడు. అంటే తాను పుట్టడం ద్వారా చెప్పక చెప్తున్నాడు, నేను మనం మనుష్యుణ్ణి కాదురా, భగవద్ అవతార రూపుణ్ణి అనే యథార్థం స్పష్టంగా చెప్తున్నాడు. చిత్రం ఏంటంటే రామునికి వెంటనే పుట్టినటువంటి వాడు లక్ష్మణస్వామి కాదు, భరతుడు పుట్టాడు. మూడు నాలుగు ఆ తర్వాత పుట్టినటువంటి వాళ్ళు మనకి స్పష్టంగా తెలుసును. ఇక్కడ నాలుగు ఉయ్యాల్లో వేస్తే వశిష్ఠుడు వశేస్థ, తన వశంలో అన్నింటినీ ఇంద్రియాలని ఉంచుకోగలిగిన మహానుభావుడైన వశిష్ఠుడు వచ్చి మొట్టమొదట ఉయ్యాల దగ్గర నిలబడి వాడిని చూస్తూ లోపల ఎంతో ముద్దులు మూటగట్టున్నటువంటి ఆ పిల్లవాడిని చూసి జ్యేష్ఠం రామం మహాత్మానం మహాత్మానం సామాన్యుడు కాదు, సాక్షాత్తు భగవంతుడు, అనుమానం ఏమాత్రము లేదు. అదిగో ఇటువంటి వాడికి రామాని పేరు పెట్టు అన్నాడు. జ్యేష్ఠం రామం మహాత్మానం. రెండవ ఉయ్యాల దగ్గరికి వచ్చాడు. ఎంతో అమోఘంగా ఉన్నాడు ఆ రెండవ పిల్లవాడు. భరతం కేకయీ సుతం, కైకాపుత్రుడైనటువంటి వీడికి ఇదిగో భరతుడని పేరు పెట్టన్నాడు. చిత్రం కాదు. సౌమిత్రిం లక్ష్మణమితి, ఆ వరుసలో మూడవ వాడుగా పుట్టినవాడు లక్ష్మణుడు. సౌమిత్రిం, సుమిత్ర అనుకున్నంగా సుమిత్ర ఇటు అటు ఉండేటటువంటి సవతి పిల్లలిద్దరినీ కూడా కలుపుతూ స్వయంగా ఏర్పాటు చేసింది కాబట్టి సౌమిత్రిం లక్ష్మణమితి. చివరి ఉయ్యాల దగ్గర శత్రుఘ్నుడు కాబట్టి శత్రుఘ్నమపరం తథా. పూర్వపు ఇతిహాస పురాణాలు అన్నిటిలోనూ కూడా ప్రతి పేరు అర్థవంతం, అర్థవంతం, అనర్థవంతం. ఏవో పేర్లు పెట్టుకుని అర్థాలేమిటి అని అడగడం కాదు, స్పష్టంగా అర్థం ఉంటుంది దాంట్లో. రామః అందరినీ కూడా ఆనందింపజేసేవాడు, ఎప్పుడూ ఆనందంతో ఉండేవాడు రాముడు. రెండవ వాడు భరత, బిభర్తీతి భరత. రాముడు ముందు నాటికి రాజ్యాన్ని అక్కర్లేదు, నేను అవతార రూపుణ్ణి కాబట్టి మళ్ళీ వైకుంఠానికే నేను వెళ్ళిపోవాలి, నేను ఇక్కడ రాజ్యాన్ని చేయడానికి రాలేదు, రావణ వధ కోసమే వచ్చాను అనే అభిప్రాయంతో ఈ రాముడు పుట్టాడు కాబట్టి ఆ రాముడు అందరినీ ఆనందింప చేయవలసి ఉన్నాడు కాబట్టి రామ. ఋషులు ఆనందించారు. అంచేతనే ఆరణ్యకాండలో ఋషులందరూ కూడా అభ్యగచ్చన్ మహాతేజ, వాళ్ళందరూ తామే స్వయంగా రాముని దగ్గరికి